ఆ దూషణ అనేటువంటిది మనలో ఉండకూడదండి, విసర్జించాలి. చూడండి, మన శరీరంలో విసర్జక అవయవాలు ఉంటాయి, అర్థమవుతుందండి. కంట్లో నుంచి ఏమొస్తుంది? వాటర్ వస్తుంది. అదే ఉదయం లేచేసరికి ఒక ఏంటంటే గ్రీజ్ లాంటిది వస్తుంది, దాన్ని పుస్సు అంటాం. కానీ అది రావాలి. కంటిని ఎప్పుడు కూడా శుభ్రపరచడం కోసం అది పనిచేస్తూ ఉంటుంది, అది బయటికి పోవాలండి. అలాగే మనం పని చేస్తున్నప్పుడు రక్తం వేడవి మన యొక్క శరీరంలో చాలా రంధ్రాలు ఉంటాయండి, విసర్జక అవయవాలు అవి. దాన్నే స్వేద రంధ్రాలు అంటారు. ఏమంటారు? స్వేద రంధ్రాలు. అంటే చెమటను బయటకు వస్తుంది. ఎలా వస్తుందంటే చెమట మనకు తెలియదు. ఒక మైక్రోస్కోప్లో చూస్తే మన శరీరంలో ఉన్నటువంటి మలినం ఎటువంటివి ఉన్నాయో, మన శరీరంపై ఎటువంటి బ్యాక్టీరియా ఉందో కనిపిస్తుంది. అంతేకాకుండా మన ఆ శరీరంలో ఉన్నటువంటి రంధ్రాలన్నీ కూడా చూస్తే చాలా పెద్ద పెద్ద రంధ్రాల కింద కనిపిస్తాయి. ఎందుకంటే ఒక చిన్నదాన్ని, ఆ సూక్ష్మం దాన్ని పెద్దగా కనిపింపజేసేది అన్నమాట. అది ఏది సూక్ష్మదర్శి అంటారు, మైక్రోస్కోప్. దాంట్లో చూస్తే అప్పుడు చెమట రూపంలో బయటకు వస్తుంది. అది రావాలి. అది రాకపోతే మనం వ్యాధిగ్రస్తులం. అర్థమవుతుందండి. అలాగే మనం ఉన్నది, మనం తిన్నది కానీ త్రాగింది కానీ బయటికి పోవాలి. పోకపోతే ప్రమాదం. ఇది విసర్జించాలి, విసర్జించాలి అవి. అలాగే అవి కాదు, బైబిల్లో చెప్పారు కొన్ని, వాటిని మనిషి యొక్క జీవితంలో విసర్జించాలండి. అవి విసర్జిస్తే మంచిది. చూడండి, కొలసలకు రాసిన పత్రికలో భక్తులైనటువంటి పౌలు చెప్తున్నటువంటి మాటను మనం చూస్తే, కొలసలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచన భాగాన్ని మనం చూద్దామండి. కొలసలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము ఎనిమిదో వచనం చూద్దాం. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వాటిని విసర్జించండి అన్నాడండి. విసర్జించడం అంటే బయటికి వెళ్ళిపోవటం, విడిచిపెట్టడం, విడిచిపెట్టడం. బయటకు మన లోపల ఉండకూడదు అవి. ఎందుకంటే అది చాలా ప్రమాదకార కారణమట అండి. అలా ఉండకూడదండి, లోపల నుంచి వెళ్ళిపోవాలి, బయటకు వెళ్ళిపోవాలి. కానీ కనుక దీనిలో దూషణ కూడా ఉందా? ఉంది, దూషణ కూడా ఉంది. చూడండి, ఎన్నో మాట అది. ఒకటి కోపము, రెండు ఆగ్రహము, మూడు దుష్టత్వము, నాలుగోది దూషణ. మీ నోట బూతులు అనే వాటిని విసర్జించాలి. మనిషి యొక్క ఈ జీవితంలో ఇవి ఖచ్చితంగా మనము విసర్జించాలి. ఎందుకంటే ఇవి విసర్జించకపోతే ప్రమాదం. ఎలా అంటే, ఎందుకు ప్రమాదం అంటే, క్రైస్తవులుగా, ముఖ్యంగా క్రైస్తవులుగా మనకి ఎటువంటి ప్రమాదం పొంచి ఉందంటే, దేవుని రాజ్యానికి హక్కుదారులు కాదంట మనం. దేవుని యొక్క రాజ్యానికి హక్కుదారులు కాదంట. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో ఆ మాటను మనం చూస్తాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం కాడ చదవండి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆలింగితనము గలవారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు హక్కుగా. అంటే దీంట్లో కూడా దోషకులు ఉన్నారా లేదా? ఉన్నారు. అంటే దేవుని రాజ్యానికి హక్కుదారులు కాకపోతే ఇక మన భక్తి జీవితం ఎందుకని చెప్పండి. కనుకనే మనము ఆశీర్వాదానికి వారసులవుటకు దేవుడు పిలిస్తే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నాము. రెండోది, మనము మన దూషణ వలన, మన నోటిని అదుపు లేకపోవటం వలన దేవుని రాజ్యానికి హక్కుదారులు కాకపోతున్నామండి. దేవుని రాజ్యం అంటే సంఘం, సంఘానికి కూడా హక్కుదారులు కారట. ఇది అంటే సంఘము పరలోకపు ప్రతిబింబం. ఏంటంటే సంఘం అంటే పరలోకం ప్రతిబింబం. అంటే సంఘంలో ఉన్నవారు ఎక్కడ ఉంటారు? నిత్య రాజ్యములో నిత్య జీవ నిత్య జీవం పొందినటువంటి వారు ఎవరుంటే సంఘం. లోకము నుంచి, పాపము నుంచి, శాపము నుంచి విడిపింపబడినటువంటి వారు సంఘం. క్రీస్తు ప్రభు వారి యొక్క రక్తము ద్వారా విమోచింపబడినటువంటి వారు సంఘం. ఆ సంఘంలో ఉన్నటువంటి వారు ఎలా ఉండాలంటే పరిశుద్ధులుగా ఉండాలి. దేవుడు అంటాడు, నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్తాడు. కనుక ఆయన ఎదుట ఎవరు ఉండాలంటే పరిశుద్ధులు ఉండాలి. ఆ పరిశుద్ధులు పరలోకంలో ఉండాలి. దేవుని రాజ్యములో ఎటువంటి వారు ఉండాలి? కొంతమంది హక్కుదారులు కారు అన్నాడు. మొదటి కొరింథీ ఆరు తొమ్మిది పది వచనాల్లో వీరు హక్కుదారులు కారు అన్నారండి.